ఇప్పుడే చైర్పర్సన్ మేడం గారు కాల్ చేయడం జరిగింది. ప్రోటోకాల్ ప్రకారం వైస్ చైర్మన్ గారు అధ్యక్షత వహించవచ్చు. సో సదరు విషయం కూడా కౌన్సిలర్.
గౌరవ సభ్యుడు అడిగినట్టు ఆ ప్రాపర్టీ ప్రైవేటా మున్సిపాలిటీ? ఫస్ట్ అది చెప్పండి సమాధానం నాకు. ప్రైవేట్ అయితే మీరు దౌర్జన్యంగా పోయి మీరు డిమాలిష్ చేస్తారా? మీ మున్సిపాలిటీ అయితే కనుక రాని, వచ్చి ధైర్యంగా డిమాలిష్ చేస్తారు. నేను చూపిస్తా, ఎన్ని చూపించాలో మీకు, ఎవరెవరు అడ్డు ఉండాలో.
శ్రీరాములపేటలో ఇప్పుడు వరకు దిక్కులేదు.
అది మాట చెప్తా, చెప్తా, ఇర్ఫాన్ గారు, చెప్తాను.
2 సంవత్సరాల నుంచి ఇర్ఫాన్ చెప్తా ఉంటే మాట్లాడిన ప్రతిసారి వీళ్ళకు డబ్బులు అందుతూనే గమ్మునుంటారు.
గౌరవ సభ్యులు నాగేంద్ర గారు అడిగినట్టు.
అలాంటి మాత్రం తమాషా అయిపోయిందా అధికారులు మీకు?
అధికారుల కన్నా ఏం అధికారులు ఏం అధికారులు అధికారులు చెప్పు, నేను కూర్చున్నా, చెప్పు.
తమాషా అయిపోయిందా? ఏం మాకు డబ్బులు ఏదో చూపిస్తారు. నేను ఇక్కడే కూర్చుంటా. కాదు సార్, మేము వింటున్నామని మా మీద ఒక కంప్లైంట్ పెట్టాడు. నేను ఆయన అనవసరంగా దాన్ని తీసుకొని వచ్చాడు.
నేను చెప్పిన తర్వాత మీరు మాట్లాడండి.
దాని మీద ఆయన విలువ చూపించకపోతే
నేను చెప్పిన తర్వాత మీరు మాట్లాడండి. ఇప్పుడు
ఇప్పుడు ప్రతిసారి ఏ అంశం ఏంటంటే అదే తీసుకొని వస్తారు.
ఒక్క నిమిషం.
మళ్ళీ అదే మీద నిరంతరం నువ్వు ఆధారం చూపించకపోతే
ఇప్పుడు
చూపిండి ఆపి మీ ఆపి గారే కాదు.
అది చూపించండి, నేను ఇక్కడ కూర్చోమంటాను.
కమిషనర్ గారు,
ఇప్పుడు ఆ సందర్భం వచ్చింది కాబట్టి ఒక లెటర్ ఒకసారి.
ఒక్క నిమిషం,
లేదు లేదు, మేము ఒప్పుకోం.
మాట్లాడు,
నాకేం అవసరం అండి ఇక్కడ అందరూ
మాట్లాడుతురండి, మాట్లాడుతురు, మాట్లాడుతురు.
ఆయన ప్రూవ్ చేయాలి, ప్రూవ్ చేయాలి ఆయన. ఒకసారి చైర్పర్సన్ గారు ఒకసారి వినండి. మా ఇప్పుడు ఆయన పెట్టిన లెటర్ ఒకసారి చదివి చూపిస్తాను. అంటే మేమేం అంత అసమాయకత్వం పడ్డామా అధికారులు అంటే?
చెప్పేది సార్, మీరు ఆషామాషి కాకపోతే వినండి, మేము చెప్పేది వినండి.
ఎటువంటి ఆధారాలు లేకుండా మీ దగ్గర ఆధారాలు ఉంటే ప్రూవ్ చేయండి.
ఆషామాషి కాకపోతే
ఇక్కడ కౌన్సిల్ ముందర పెట్టండి ఆధారాలు, కౌన్సిల్ ముందర పెట్టు.
ఒక కమిషన్ ఎంక్రోచ్మెంట్ అంటాడు, ఒక కమిషన్ ఎంక్రోచ్మెంట్ కాదంటాడు.
అవును, మీ దగ్గర ఆధారాలు ఉంటే కౌన్సిల్ ముందర పెట్టండి. చైర్పర్సన్ గారు, కౌన్సిల్ ఉంది, దాంట్లో పెట్టు.
సార్, మీరు ఎందుకు యాక్షన్ తీసుకోవాలి చెప్పండి.
ఏం యాక్షన్ తీసుకోవాలా?
మీరు నోటీసు
దాన్ని మేము ఆల్రెడీ మీకు రిప్లై కూడా ఇచ్చాం. మేము యాక్షన్ మీకు నచ్చినట్టు తీసుకుంటారా యాక్షన్?
డెమాలిష్ చేస్తామని చెప్పిన బిల్డింగ్ ఎందుకు డెమాలిష్ చేయాలని చెప్పండి.
నేను ఒకటే కోరుతున్నాను, చైర్పర్సన్ గారు కానీ గౌరవ ఎమ్మెల్యే గారు కానీ, ఆయన దగ్గర ఆయన ఇచ్చిన స్టేట్మెంట్కి
ఒక కాడెద్దుల మాదిరి ఉంటాయి. ఏ ఎద్దు ఈడ అలసట చెంది అది దారి తప్పితే కనుక వ్యవస్థనే కూలిపోతారు. మీరు ప్రశాంతంగా ఇర్ఫాన్ గారు అడిగేది కానీ నాగేంద్ర గారు అడిగేది కానీ సమాధానం చెప్పండి.
సార్, చైర్మన్ అదే గట్టి గట్టి మాట్లాడతాడు కదా, నేను స్పష్టంగా అడుగుతానా, ఇక్కడ అందరు తెలుగు వస్తుంది, మీడియా ఉంది, ప్రొద్దుటూరు ప్రజలకు తెలియాలా.
ఎక్కడే కానీ
సెప్టెంబర్ అక్టోబర్ కరెక్ట్ డేట్ గుర్తులేదు. గతంలో ఉండబడిన కమిషనర్, ఈయనకంటే ముందున్న కమిషనరు, ఇది ఎంక్రోచ్మెంట్ అయ్యింది, ఒక వారం రోజుల లోపు మీరు ఈ ఎంక్రోచ్మెంట్ తొలగించని ఎడల మా ఖర్చులతో మేము తొలగిస్తాము అని చెప్పి నోటీస్ ఇచ్చారు వీళ్ళు, ఆ కమిషనర్. అంటే వీళ్ళు సర్వే చేయండి, అది ఎంక్రోచ్మెంట్ లేనిది, ఇది డెమాలిషన్ నోటీస్ ఇస్తారా? Point number 1. Point number 2, ఇప్పుడు ఈ కమిషనర్ గారు వచ్చి ఎంక్రోచ్మెంట్ లేదని చెప్తారు. దీంట్లో నాకు తెలియాల్సింది ఒకటే, ఆ కమిషనర్ కరెక్టా, ఈ కమిషనర్ కరెక్టా? Very simple. ఏదో గట్టి గట్టి మాట్లాడినట్టు కాదు, నేను మాట్లాడతా, నేను ప్రజాప్రతినిధి, ప్రజలు ఎన్నుకున్నారు, I'm responsible citizen. మీరు ఈరోజు ఇక్కడ ఉంటారు, నేను చచ్చేదాకా ఇదే ఊర్లో ఉండాలా మీరు అనుకుంటారేమో. నాకున్న తాపత్రయం మీకు లేకపోవచ్చు. ఇది నా ఊరు, ఇది నా ఊరు, 10 ఏళ్ళ మాట్లాడతారే.
మీరు చైర్పర్సన్ గారిని ఉద్దేశించి మాట్లాడండి, నా దగ్గర కాదు, అక్కడ మాట్లాడండి, అక్కడ మాట్లాడండి.
ఇప్పుడు నేను పేరు తీసి ఈ కమిషనర్ లంచం తీసుకున్నాడు, ఈ కమిషనర్ ఇంకోటి చేశాడని చెప్పలే. అధికారులనే, అధికారులు కాకుండా ఇన్ని
అధికారులు అంటే ఎవరండి? మేమందరూ అధికారులు కదా.
దానికి సెట్ బ్యాక్స్ లేవా? దానికి సెట్ బ్యాక్స్ ఉన్నాయా లేవా?
చైర్పర్సన్ గారు, మీరు ఆయన మాట్లాడలేకపోతే నేను మాట్లాడతాను.
అక్క
ఇప్పుడు అడిగినట్టుగా మర్యాదగానే సంబోధించుకొని ఉంటే ఇబ్బంది లేదు. ఆయన అన్న లూజ్ మాట నా కోపం ఎక్కడ వచ్చిందంటే, నెల నెల అధికారులకు పైసలు అందుతున్నాయంటే ఆయన చూశారా లేదా ఆయన ఏమైనా ఇప్పించారా? అది నా కోపం వచ్చిన అంశం.
మేము ఎందుకు ఆపలేదు? ఆపలేదు, ఎందుకు ఆపలేదు అధ్యక్ష?
నేను మీరు మాట్లాడేటప్పుడు నేను మౌనంగా విన్నాను, ఆయన మాట్లాడేటప్పుడు నేను మౌనంగా విన్నాను.
ఇన్నిసార్లు చెప్పినా కూడా.
నా ఆన్సర్ వినే ఓపిక లేకపోతే నేను అవసరం లేదు. ఇప్పుడు ఆ లూజ్ మాట అన్నందుకు మేము బాధపడి, అధికారులు అంటే ఏమంటే మేము కాదా, నేను అధికారి కాదా, మా వాళ్ళందరూ మా అధికారులు కదా, మరి ఇప్పుడు నన్నంటే వాళ్ళంటే ఒకటి. ఇప్పుడు ఇదే క్వశ్చన్ ఇన్ని 5 నెలలు, ఇది 6 నెలలు నేను కౌన్సిల్ మీటింగ్లో మనం చాలా ఓపికగానే నేను సమాధానం చెప్తున్నాను. ఇప్పుడు ఆ లూజ్ మాట అనడం వల్లనే నేను కోపంగా అన్నాను తప్ప సభా మర్యాదను పాటించకుండా ఉండే వ్యక్తిని కాదు. దయచేసి కౌన్సిల్ సభ్యులు కూడా అర్థం చేసుకోవాలని తెలియజేస్తాను. ఇక రెండోది, ఇప్పుడు జిల్లా సర్వేయర్తో సర్వే చేయించాలంటారు. ఇప్పుడు ఆల్రెడీ గతంలో మన దగ్గర ఉన్న కిషోర్ అనే సర్వేయర్ ఇక్కడ మనందరికీ తెలుసు, అతను చాలా ఫ్రాడ్ చేసి నా సంతకాలే ఫోర్జరీ చేస్తే ఆయన సస్పెండ్ చేసి జైల్లో కూడా పెట్టించారు, కేసు ఫైల్ చేసి. ఆ సర్వేయర్ ఇచ్చిన రిపోర్టు బేస్ చేసుకొని హడావుడిగా ఆయనకు ఎంక్రోచ్మెంట్ నోటీస్ ఇచ్చారు. నేను ఆ సర్వేని పిలిచి అడిగితే, సార్ నన్ను నాకు ప్రెజర్ చేసి చేయించారు కాబట్టి నేను హడావుడిగా చేశాను, నేను పూర్తిగా సర్వే చేయలేదు అనే వర్షన్ ఆయన చెప్పాడు. మీరు ఆయన పిలిపించిన కూడా అడగచ్చు. రెండో సైడ్ ఆ సర్వే మీద మనం ఇచ్చిన ఎంక్రోచ్మెంట్ రిపోర్ట్కి ఆ ఓనర్స్ మా సమస్యలు సర్వే చేయాలంటే రూల్ పొజిషన్ సర్వే చేసేటప్పుడు సర్వేకి సంబంధించిన వాళ్ళు చుట్టుపక్కల వాళ్ళు కూడా ఉండాలి. అలాంటిది ఏం లేకుండా సర్వే చేశారు. మా ఒపీనియన్ తీసుకోకుండా మీరే ఇండివిజువల్గా సర్వే చేయడానికి ఎలా సాధ్యం? మమ్మల్ని కూడా మా సంస్థను సర్వే చేయమని వాళ్ళు చెప్పిన మేరకు అదే సర్వేయర్, కిషోర్ సర్వేయర్ని ఇంకోసారి పంపించారు. ఇంకోసారి పంపిస్తే ఆయన కిషోర్ ఏమన్నాడు, అప్పుడు సర్వేలో ఎంక్రోచ్మెంట్ లేదని ఇచ్చాడు. ఇది కమిషనర్ ఇవ్వడు, అప్పుడు కమిషనర్ ఇవ్వడు, ఇప్పుడు కమిషనర్ ఇవ్వడు. ఎంక్రోచ్మెంట్ ఉందా లేదా అని ఎవరు ఇస్తారు? సర్వే ఇస్తాడు. ఇది టెక్నికల్ పర్సన్. ఆ సర్వేనే ఒకసారి ఎంక్రోచ్మెంట్ ఉందని ఇవ్వడం, ఒకసారి ఎంక్రోచ్మెంట్ లేదని ఇవ్వడం వల్ల మనము క్లారిటీ కోసము పై లెవెల్లో, డివిజనల్ లెవెల్లో ఉన్నటువంటి డివిజనల్ సర్వేయర్కి రెఫర్ చేశాం. ఇక్కడ డివిజనల్ సర్వేయర్కి రెఫర్ చేయడం కూడా తప్పంటే ఎట్లా? ఇప్పుడు జిల్లా సర్వేయర్కి రెఫర్ చేయడం కూడా తప్పైతుంది. అప్పుడు మేము డివిజనల్ సర్వేయర్కి రెఫర్ చేయడం తప్పైతే, డివిజనల్ సర్వేయర్కి రెఫర్ చేస్తే డివిజనల్ సర్వేయరు ఇద్దరు ముగ్గురు మండల సర్వేయర్లు, విలేజ్ సర్వేయర్తో దాదాపు 2 రోజులు సర్వే చేసి ఎంక్రోచ్మెంట్ లేదని చెప్పారు. సో అదే రిపోర్టే ఆర్డీఓ గారి ద్వారా మా కమ్యూనికేట్ అయింది. మేము అదే రిపోర్టే ఆయనకి రిప్లై కూడా ఇచ్చాం. ఈ కంప్లైంట్ డిటిసిపి గారికి, ఆర్డీఏ గారికి, గవర్నమెంట్కి అందరికీ పంపిస్తే అందరికీ రిప్లై ఇస్తూ ఇదే గౌరవ సభ్యులు గారికి కూడా పంపించాం. ఆయన రిప్లై తీసుకోవడానికి కూడా నిరాకరించారు. అదంతా కూడా నేను ఇప్పుడు చెప్పకూడదు అనుకున్నా, సందర్భం వచ్చింది కాబట్టి చెప్తాను. ఒక కంప్లైంట్ పెట్టిన తర్వాత దాని మీద ఇచ్చే రిప్లై కూడా తీసుకోవడానికి మనం ఎందుకు? సో దీంట్లో ఎటు వాళ్ళు ఎవరో మనకు తెలియదు, ఆ బిల్డింగ్ ఎవరో మనకు తెలియదు, మాకు అవసరం కూడా లేదు. ఇక్కడ మేము చెప్తుంది ఏంటి, మేము గత సర్వేయరు ఒకసారి ఎస్ అన్నాడు, ఒకసారి నో అన్నాడు. అదే సర్వేయర్ మీద మనకు నమ్మకం లేదు, అతను చాలా ఇది చేశాడు కాబట్టి డివిజనల్ సర్వేతో చేశారు. మన దగ్గర ఉన్న మండల సర్వేని కూడా అడగలేదు, డివిజనల్ సర్వేతో చేయించారు. అది కూడా మేము నమ్మము, జిల్లా సర్వే రాష్ట్ర సర్వే కావాలంటే జిల్లా సర్వే కూడా అదే ఇస్తాడు, నమ్మలేదు రాష్ట్ర సర్వే అదే ఇస్తాడు, ఇంకా దేశం నుంచి సర్వే చేపిస్తాము అన్నాం.
కానీలేండి, ఏం పోయేది ఏముంది, ఒక్క సర్వేనే కదా, డీటెయిల్స్ కదా, కానీలేండి.
సో మాకు కావాలంటే ఇప్పుడైనా కౌన్సిల్ దీని మీద ఒకసారి తీర్మానం చేసి ఫలానా జిల్లా సర్వే తెప్పి సర్వే చేద్దామని చేపిద్దాం, దాని తప్పేముంది? అంతేగాని దాన్ని బేస్ చేసుకొని అధికారులకు ప్రతి నెల అందుతున్నాయంటే which is objection.
Sir, జిల్లా సర్వేయర్కు రెఫర్ చేయండి సార్.
మేము రైట్ చేద్దాం, తప్పేముంది, అలాగే చేద్దాం.
గౌరవ సభ్యులు చెప్పినట్టు జిల్లా సర్వేగా.